ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర శ్రీ మహాగణాధిపతి నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధియే సర్వ విద్యానాం దక్షిణామూర్తియే నమః. మే 15వ తారీఖు నుంచి గురుడు మనకి వృషభ రాశిలో ఉన్నటువంటి గురుడు మిథున రాశిలోకి ప్రవేశం జరుగుతుంది. తద్వారా మిథునంలోకి ఎప్పుడైతే వచ్చాడో ఆ గురుడు mithuna rasi అంటే మరి ఎవరికి లాభము అంటే కుంభరాశి వారికి లాభం. ఎందుకంటే కుంభ మీన మేష వృషభ మిథున అంటే మన కుంభరాశి వారికి పంచమ స్థానంలో గురుడు మంచి యోగదాయకంగా ఉంటుంది. మరి సప్తమంలో గురుడు మరి ధనుర్రాశి వారికి చాలా సప్తమంలో గురుడు. మరి తులారాశి వారికి భాగ్యస్థానంలో గురుడు. అంతేకాదండి, సింహరాశి వారికి లాభస్థానం ఏకాదశంలో గురుడు. మరి ఈ రకంగా ఈ రాశులకి చాలా అత్యద్భుతంగా ఉంటుంది. మొట్టమొదట సింహరాశి అంటే మనం చూస్తే వృషభ రాశి వారికి ద్వితీయ గురుడు, వృషభ రాశి వారికి చాలా అనుకూలం. సింహరాశి వారికి ఏకాదశ స్థాన గురుడు, ధనుర్రాశి వారికి సప్తమ స్థాన గురుడు, కుంభరాశి వారికి పంచమ స్థాన గురుడు. అంచేత ఈ రాశులకు అత్యద్భుతంగా గురుబలం యోగిస్తుంది. అర్థమైందా అండి? అందుచేత మరి యోగిస్తే లాభం ఏమిటి, గురుబలం ఉంటే ఏమిటి అంటే ఆర్థికంగా పుష్టిగా ఉంటారు, బంధుమిత్రుల అనుకూలమైన వ్యవహారాలు ఉంటాయి, కార్యజయం లభిస్తుంది, ఉద్యోగస్తులకి పదోన్నత అవకాశాలు ఉంటాయి, స్థిరాస్తి డెవలప్మెంట్స్ ఉంటాయి, వివాహాది ప్రయత్నాలు ముందుకు వెళతారు. చాలా కాలం నుంచి ఓ ప్లాటో ఓ సైటో కొనుక్కోవాలనుకుంటారు, వారు తప్పకుండా కొనుక్కుంటారు. కారు కొనుక్కోవాలి, వాహనం కొనుక్కోవాలి అనుకుంటారు. సంతానపరమైన వ్యవహారాల్లో మంచి అభివృద్ధి ఉండాలనుకుంటారు, అది కూడా తప్పనిసరిగా నెరవేరుతుంది. గురుబలం ఉండడం వల్ల మరి రాజకీయ నాయకులకి పదవీ యోగం వస్తుంది, విద్యార్థులకి మంచి అవకాశాలు ఉంటాయి, మహిళలకి వివాహాది ప్రయత్నాలు యోగిస్తాయి, కీర్తి ప్రతిష్టలు బాగుంటాయి, కుటుంబంలో మంచి గ్రిప్ వస్తుంది. ఈ విధంగా గురుబలం అనుకూలంగా ఉండడం వల్ల ఈ రాశుల వారికి చాలా యోగదాయకంగా ఉంటుంది. మరి ఏ రాశిలో అంటే ఇంకొకసారి చూడాలంటే వృషభ రాశి, సింహరాశి, తులారాశి, ధనుర్రాశి, కుంభరాశి వారికి పట్టిందల్లా బంగారం అన్నట్లుగా చాలా కాలం నుండి నిరీక్షించినటువంటి ముఖ్యమైన వ్యవహారాలంతా కూడా ఈ గురు బలం వల్ల అత్యద్భుతంగా యోగిస్తాయి. అందుచేత వీటన్ని విషయాల్లో మీరు ముందుకు వెళ్ళండి ధైర్యంగా, తప్పకుండా విజయం ఈ రాశుల వారి వెంటే ఉంటుంది. మరిన్ని వీడియోలకి మా యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వండి. స్వస్తి.